మేము పంపించాలనుకుంటే సమస్య లేదు, మా కాడికి రాదయ్యా. మేము పంపించాలనుకుంటే కాదు, నేనేంటికి పంపిస్తా? నాకు సీటు వస్తుంది అని నేను ధైర్యంగా ఉండా. నాకు సీటు వస్తుందంటే ఖచ్చితంగా ఒక మునీరు, ఒక భాస్కర్ కాదు, వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్ళు 60-70% నాకు వస్తారు, తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు వస్తారు, జనసేనలో ఉండేటువంటి వాళ్ళు వస్తారు. ఈ మధ్య చూశారు, తాళమోపురంలో బీజేపీకి సంబంధించినటువంటి రూరల్ మండల అధ్యక్షుడు నేను రాజీనామా చేసి నీకు వస్తే టికెట్ నీకు నేను డబ్బులు కూడా ఇచ్చి సహాయ సహకారాలు చేసి తిరుగుతానని చెప్పి కూడా అన్నాడు. అంటే అట్లా ఉన్నది అభిమానం. కాకపోతే ఆలోచన చేస్తున్నారు, వస్తా.
వాళ్ళు పోవడానికి కారణం ఏంటంటే
వాళ్ళనే అడగండి, వాళ్ళనే అడగండి, ఏం చెప్తారో ఏం కథో. నేనేం చెప్తూ నేను ఉండాలా అని అంటున్నాను, వాళ్ళని అడగండి, వాళ్ళ బాధలు ఎన్ని ఉన్నాయో. ఈ మధ్య రాజమల్లి దగ్గర ఉండే వాళ్ళు పోవడం లేదా? చెప్పు, రాజమల్లి దగ్గర ఉండే వాళ్ళు పోలేదా? ప్రసాద్ రెడ్డి అన్న దగ్గర ఉండే వాళ్ళు క్యూ కడతారంటున్నారు, అది ఒకరో జాగ్రత్త. మా దగ్గర ఉండే వాళ్ళు ఇద్దరు ఎప్పుడైనా ఏదైనా కానీ నాకు చేతులు ఎత్తి దండం పెట్టిపోయినారు, అన్నా ఏమనుకోకు లేదు అని. నేను ఎంత కట్ట ఈ వీళ్ళనే కాదు, ముందు నుంచి కూడా కట్టడి కొంతమందిని చేస్తానే ఉండా, లేకుంటే ఎప్పుడో పోయిండే వాళ్ళు. సరే, ఎవరి బాధలు వాళ్ళవి. మా పంచాయతీలో 13 మందిని కొన్నాడు, అప్పుడు నేను బాధపడలేదే.